Hi guys, welcome back to my channel Dimple vlogs. Dimple vlogs ఈరోజు కుర్తా సెట్ అన్బాక్సింగ్ చేస్తున్నాను అండి. myntraలో తీసుకున్నాను. అది ఇప్పుడే కొరియర్ బాయ్ వచ్చి ఇచ్చేసి వెళ్ళాడు. ఇప్పుడు నేను అది వీడియో అన్బాక్సింగ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా బాగుందండి. నేను అసలు ఇంత బాగా వస్తుందనేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. క్వాలిటీ వైజ్ కానీ ఆ వర్క్ మొత్తం 10 on 10 ఇచ్చేయచ్చు, అంత బాగుంది క్వాలిటీ. 1500 పడిందండి ఈ డ్రెస్ కాస్ట్ వచ్చి. myntraలో నాకు బాగా నచ్చే విషయం ఏంటంటే క్వాలిటీ బాగుంటుందండి, రేటుకు తగ్గట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది క్వాలిటీ. చూడండి ఎంత బాగుందో వర్క్, థ్రెడ్ వర్క్ ఇచ్చాడు మొత్తం. ఫ్రంట్ హ్యాండ్స్కి ఇలా ఇచ్చాడు, లేస్ అను నెట్ ఇచ్చాడు. చాలా బాగుందండి క్వాలిటీ. ఇలా టూ సైడ్స్ ఇలా థ్రెడ్స్ ఇచ్చాడు, చాలా బాగుంది. అడ్జస్ట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది థ్రెడ్స్ అనేది. ప్యాంటు కూడా అంతేనండి, సేమ్ ఒకే కలర్లో ఇచ్చాడు. చూడండి ఎలా ఉందో. యాంకిల్ దగ్గర చూడండి ఎంత బాగుందో, ఎలాస్టిక్ ఇచ్చాడండి. యాంకిల్ దగ్గర వచ్చేసి గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో నెట్ ఫ్యాబ్రిక్ ఇచ్చాడండి. హైలైట్ అయిపోయింది డ్రెస్కి అలా ఇవ్వటం వల్ల. చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching. Like, share and subscribe. Bye bye.